నమస్తే, T&T Telugu world స్వాగతం. పరమాత్మ ఎక్కడ లేడు? క్షిప్రం యది సంతు వసుచికీర్షసే సఖే లఘుపాయ మిమం శృణుత్వం చరాచరే చాపి సమస్త వస్తుని హరిశ్చకాస్తీతి నిబోధపస్య. త్వరగా భగవంతుణ్ణి వశం చేసుకోవాలని నీకుంటే ఒక తేలిక ఉపాయం చెబుతా విను. ప్రపంచంలో కదిలేవి కదలనివి అయినట్టి చరాచరాలన్నిటిలోనూ దేవుడున్నాడని తెలుసుకో, అది చాలు అని అర్థం. భగవంతుణ్ణి వశం చేసుకోవాలంటే భక్తి ప్రధానంగా ఉండాలనేది నిజమే. అయినా ఆ భక్తి నిండిన మనస్సుతో ప్రపంచంలో కదిలే వస్తువుల్లో కదలని వస్తువుల్లోనూ కూడా దైవం ప్రకాశిస్తున్నాడని తెలుసుకుని చూడటం ఎవరికి సాధ్యం? సాధ్యమైతే క్రమంగా అంతటా భగవంతుడు ఉన్నాడని తెలుస్తుంది. కన్నులతో చూడటం కూడా సాధ్యమవుతుంది. ఇదే విషయాన్ని ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపునికి చెప్పాడు. ఈ సందర్భంలో భాగవతంలో ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెన్ దెందెందు వెతికి చూచినా నందందే కలడు దానవాగ్రణి వింటే అని కదా అన్నాడు. దీని భావమేంటంటే ఇక్కడే ఉన్నాడు, అక్కడ లేడనే సందేహమే అక్కర్లేదు. ఎక్కడెక్కడెలాగ వెతికి చూస్తూ అక్కడక్కడల్లా శ్రీహరి కనపడతాడు అని భక్తుడైన ప్రహ్లాదుడు చెప్పి తండ్రికి స్తంభంలో కూడా హరిని చూపించాడు. దైవము యొక్క ఉనికిని ఎక్కడా సందేహించనక్కర్లేదు. భగవంతుడు సర్వవ్యాపి. అంతేగాని కేవలం గుడిలోనే ఉన్నాడని గాని పూజా మందిరంలోనే ఉన్నాడని గాని అనుకోవటం చాలా పొరపాటు. ఒకప్పుడు ఒక వృద్ధుడు దేవుని విగ్రహం వైపు కాళ్ళు చాచుకుని పడుకున్నాడు. నామదేవుడనే మహాభక్తుడది చూచి అయ్యయ్యో అంటూ ఆ ముసలివాని దగ్గరకు వెళ్ళి, అయ్యా, నీ కాళ్ళు దేవుని వైపు పెట్టావు, అపచారం కనుక మరోవైపుకు నీ కాళ్ళు చాచుకో అని అన్నాడు. సరే అని ఆ ముసలివాడు తన కాళ్లను మరోవైపుకు తిప్పాడు. కాని ఆ వైపుకు కూడా దేవుని విగ్రహం కనిపించింది. అలా కాదని తన కాళ్లను నామదేవుణ్ణే తిప్పవలసిందిగా ముసలివాడు కోరాడు. వెంటనే నామదేవుడు అతని కాళ్లు తిప్పి చూచాడు. ఎటు తిప్పితే అటే దేవుని విగ్రహం కనపడటం ప్రారంభించింది. అప్పుడు నామదేవుడు ఆ ముసలివాడు మహాత్ముడని తెలుసుకుని క్షమించవలసిందిగా ప్రార్థించాడు. అంతే, వెంటనే దైవ సాక్షాత్కారం అయ్యింది. భక్తిపూర్ణమైన ఇలాంటి దృష్టితో పరికరిస్తే దైవాన్ని అంతటా అన్ని జీవరాశుల్లోనూ చూడవచ్చు. పరమేశ్వరుడు అంతటా నిండి ఉన్నాడని అనేక దృష్టాంతాల ద్వారా ఎందరో మహానుభావులు ఎన్నోసార్లు నిరూపించేటప్పటికీ ఏదో ఒక విగ్రహ రూపం లేకపోతే సామాన్య మానవునికి ఏకాగ్రత కుదరటం కష్టం. ఈ విషయాన్ని ప్రాచీనులు గమనించారు కనుకనే వివిధ రూపాలు కల్పన చేశారు.
ఆయా రూపాలను ఎవరైనా నిరసిస్తే వాటిని కొలిచేవారికి తప్పనిసరిగా అపరాధమవుతుందన్న భావన ప్రోధి చేశారు. విగ్రహారాధనలో ఇది ఒక ముఖ్యాంశమే. దీనికి ఉదాహరణగా ఈ కథ చూద్దాం. ఒక స్వామి పాశ్చాత్య దేశములందు పర్యటన పూర్తి చేసుకుని భారతదేశమున ఆధ్యాత్మిక శంఖారావమును గావిస్తున్నాడు. ఆ సమయమున ఒకప్పుడు ఆ స్వామిని ఆళ్వార్ మహారాజు తన రాజభవనమునకు ఆహ్వానించి సత్కరించాడు. ఆనాడు భోజనానంతరము ఇరువురు ఇష్టాగోష్ఠిగా సంభాషించుచు సందర్భవశమున విగ్రహారాధన విషయము ప్రస్తావనకు వచ్చింది. ఆళ్వార్ మహారాజునకు విగ్రహారాధన అంటే గిట్టదు. రాళ్లకు రప్పలకు దండములు పెట్టుటలో పూజించుటలో సమంజసత్వము లేదని అతని నిశ్చయము. అన్ని విషయములు తెలిసినవారు కావున ప్రారంభములో సాధకులకు చిత్తేకాగ్రత కొరకై ఏదైనా వస్తువు ఉండవలనని ఎరింగిన వారు అగుట వలన ఆ స్వామి విగ్రహారాధనను బలపరుస్తూ మాట్లాడారు. వారిరువురి సంభాషణలో ఆళ్వార్ మహారాజు విగ్రహారాధనను ఖండిస్తున్నాడు మాటిమాటికి. అప్పుడు ఆ స్వామివారు అచటనే రాజభవనమున వ్రేలాడగట్టబడియున్న ఒక పెద్ద పటమును క్రిందకు దింపించి ఆ పటము ఎవరిది అని రాజును అడుగగా, మా తండ్రి గారిది అని రాజు చెప్పాడు. అంతటా స్వామివారు, రాజా, ఈ పటముపై మురికి వేయగలరా అని అడుగగా, అదెట్లా సంభవమగును, ఆ పటము నాన్నగారిది కదా అని రాజు సమాధానమిచ్చాడు. అప్పుడు స్వామివారు, అది మీ నాన్నగారు ఎట్లా అవుతారు, అది అద్దము కొయ్యయే కదా అన్నారు నవ్వుతూ. అయినప్పటికీ ఆ పటము మా తండ్రి గారి చిహ్నము, అది మా తండ్రిని జ్ఞాపకము చేయును అని రాజు చెప్పగా స్వామివారు, మహాశయ, అదే విధముగా దేవాలయములోని విగ్రహము రాతిబొమ్మ అయినప్పటికీ బ్రహ్మాండమంతయు వ్యాపించిన దేవదేవుని భగవంతుని జ్ఞాపకము చేయును, స్ఫురింపజేయును. విగ్రహాదుల యొక్క ఉద్దేశ్యం సాధారణ ప్రజానీకానికి భగవత్ స్మృతి కలిగించటమే. సామాన్యులకు సైతం ఏకాగ్రత కుదిరేలా చేసేది విగ్రహారాధన. విగ్రహమూర్తిపై మనసు నిలపటం ఎవరికైనా సాధ్యమే. ఏకాగ్రత మరింత స్పష్టంగా కుదరటం కోసమే అంగపూజ ఏర్పడింది. దైవరూపంగా భావించే విగ్రహంలోని ప్రతి అవయవాన్ని వేరువేరు పుష్పాలతో పూజిస్తారు. ఇలా సర్వాంగ పూజ చేసినప్పుడు విగ్రహ రూపం మనసుకు పరిపూర్ణంగా హత్తుకుంటుంది. అలా హత్తుకున్నప్పుడు ధ్యానం పరిపక్వ స్థితికి చేరుకోవటం మరింత సులువవుతుంది. అంగపూజ కాస్త టైం తీసుకునే కార్యక్రమం కనుక చాలాసేపటి వరకు భక్తిభావంతో నిమగ్నమై ఉన్న భక్తుని హృదయం సుందర ఆనంద స్థితిని అందుకుని ఉంటుంది. నైవేద్యం నివేదించటం, హారతినివ్వటం వంటి కార్యక్రమాలు మనలో పూజ పట్ల శ్రద్ధను నింపుతాయి. ఏ మూర్తిని పూజించినా మన పూజలను అందుకునే భగవానుడు ఒక్కడే. నోరు తిరగని శ్లోకాలపైనే దృష్టంతా నిలిపి పూజించటం కంటే భగవంతునిపై మనసు నిలిపి నిశ్చల ధ్యానమునరించటం ఉత్తమం.
సర్వజీవులలోనూ మనలోనూ ఉన్నది భగవానుడే అన్న సత్యాన్ని మనసులో ముద్రించుకుంటే, ఆ ప్రకారం దైనందిన జీవితాన్ని మలుచుకుంటే ఆత్మసాక్షాత్కారం సులువుగానే కలుగుతుంది. ఇది సాధారణ స్థాయి దాటిన వారికే సాధ్యం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.